నిరీక్షణ న్యూస్ కు స్వాగతం రాజా ఈ ప్రాంత ఎమ్మెల్యేగా హిందూ ముస్లిం క్రైస్తవుల మనోభావాలను కాపాడే బాధ్యత తనపై ఉందని అధికారుల తప్పిదంతో జరిగిన విషయాన్ని రాజకీయం చేయొద్దని దారి మైసమ్మ గుడుల కూల్చివేతకు కారణమైన అధికారులపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయని రామగండం ఎమ్మెల్యే రాజ్ రాజసాకు స్పష్టం చేశారు గత కొద్ది రోజులుగా జూబిలి ఉప ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న ఎమ్మెల్యే మకాన్సింగ్ గోదావరికని ప్రాంతంలో ఇటీవల జరిగిన మైసమ్మ గుడుల కూల్చివేత విషయంలో గురువారం మీడియాతో మాట్లాడారు అధికారుల తప్పిదంతో జరిగిన మైసమ్మ గుడుల కూల్చివేత విషయంలో ప్రజలు ఎంతగా బాధపడ్డారో తాను కూడా అలాగే బాధపడ్డానని వెల్లడించారు రామగుండాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలన్నది తన తపన అని ప్రతిపక్షాలు తనను ఎంత విమర్శించినా పట్టించుకోనని తెలిపారు తన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న దానిపైనే ఉంటుందని వెల్లడించారు రామగుండాన్ని ఒక మెడికల్ హబ్ ఎడ్యుకేషన్ హబ్ గా మార్చడంతో పాటు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాల ద్వారా మంచి వ్యాపార కేంద్రంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమన్నారు రాజకీయ లబ్ధి కోసం సున్నితమైన విషయాన్ని రాజకీయం చేస్తూ తన ను దెబ్బతీయాలని కొందరు ప్రయత్నాలు చేస్తున్నారని కానీ విఘ్నులైన ప్రజలు నమ్మడం లేదన్నారు జరిగిన పొరపాటును సరిచేస్తూ మైసమ్మ గుడులను కడుతున్నారని దాన్ని కూడా రాజకీయం చేస్తూ మీరెలా కడతారంటూ ప్రశ్నిస్తున్నారని అన్నారు ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా ప్రజల మనోభావాల్ని గౌరవిస్తూ గుడులను కట్టడం కూడా తప్పే అనడం విడ్డూరంగా ఉందన్నారు రామగుండం గుట్టపై నూట యాభై అడుగుల ఎత్తులో

ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడిగా ఈరోజు జరిగినట్టు దాన్ని మీరెంత బాధపడ్డారో నేను అంతే బాధపడ్డ కానీ రామగుండాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా అద్భుతమైన గుళ్ళ నిర్మాణం చేస్తూ గౌరవాన్ని దేవతల ముక్కటి దేవతల ఆశీర్వాదాన్ని ఈ నగరానికి రాష్ట్రానికి ఉండే విధంగా ఉత్తర తెలంగాణలో ఒక అద్భుతమైన కేంద్రంగా గుర్తింపు రావడానికి రాముడు నడిచిన నేలలో ఇలా చుట్టూ పక్కనే ఉన్నటువంటి కాళేశ్వరం పక్కనే ఉన్నటువంటి కోటిలింగాల పక్కనే ఉన్నటువంటి ధర్మపురి పక్కనే ఉన్నటువంటి మన నరసింహస్వామి సుందిల్లా టెంపుల్ జనగామ త్రిలింగేశ్వర రాముని గుండాలు సమ్మక్క సారక్క గోలివాడ సమ్మక్క సారక్క రాయదుండి శివాలయం అదే మాదిరిగా ప్రతి పల్లెల్లో గంగాదేవి నుంచి మొదలుపెట్టుకుంటే మడవలమ్మ గుడి నుంచి మొదలుపెట్టుకుంటే వాడకున్న గుళ్ళ నిర్మాణం చేసే కార్యక్రమం సంవత్సర కాలం ముందు నుంచే ప్రారంభం చేసినాం ఈరోజు పోచమ్మ మైదాన్ని ఇలా పోచమ్మ గుడిని అద్భుతం కట్టడానికి అక్కడ నిర్మించినటువంటి మీకు తెలిసిన అంశం ఏం జరిగింది అక్కడ నిర్మాణం మొదలు పెడతా ఉన్నాం రామాలయాన్ని గోలిగోపురంతో పాటు అద్భుతమైన నిర్మాణం చేసే దిశగా ముందుకు పోతా ఉన్నాం రామగుండంలో కూడా పెద్ద ఎత్తున గుడి కట్టించే కార్యక్రమంలో టెండర్ దశలో పూర్తిగా ఉంది మూడు వందల యాభై ఫీడ్లు సాగర తీరం నుంచి అంటే గ్రౌండ్ లెవెల్ రోడ్ లెవెల్ నుంచి దశ హనుమాన్ కడతా ఉన్నాం వీటితో పాటు మాస్క్ సోదరులు ముస్లింల మొత్తం సంబంధించినటువంటి మజీద్ కోటి రూపాయలతో గోడ కడతా ఉన్నాం అరవై కోట్లతో ప్లాట్ఫామ్ పెట్టినాం అదే మాదిరిగా క్రిస్టియన్ సంబంధించినటువంటి చర్చిల కొరకు ఒక ఎకరం ల్యాండ్ అని చెప్పినాం అదే మాదిరిగా శ్మశానాన్ని అద్భుతంగా తీర్చిద్దే ప్రయత్నం చేస్తా ఉన్నాం కొత్త శ్మశానం కూడా కడతా ఉన్నాం ఇంకో ఎన్టీపీసీ వాళ్ళకు శ్మశానం గోడ కడుతూ వాళ్ళకు కూడా ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది అది కూడా కడతా ఉన్నాం మజిద్ ప్రాంతాల్లో గుళ్ళకు కడతా ఉన్నాం పల్లె ప్రాంతాల్లో అనేక గుళ్ళు కడతా ఉన్నాం ఈరోజు జరిగిన పొరపాటు సరి చేసుకుంటూ వెంబటే ఇరవై నాలుగు గంటలు ఇరవై ఐదు రోజుల పూర్తి కట్టినాం ఇవాళ ఎవరో సోదరు క్వశ్చన్ చేసినట్టు ఇరవై గుళ్ళు కాదు ఇక్కడ ప్రతి వాడ వాడకి వాడకు నాలుగు గుళ్ళో చొప్పున ఐదు గుళ్ళో చొప్పున వందల గుళ్ళు ఉన్నాయి దాన్ని సంరక్షించుకునే బాధ్యత కూడా రోజు నుంచి మేమే తీసుకుంటాం కానీ ప్రజలందరినీ కూడా గుర్త ప్రతి గుళ్ళు ఎక్కడెక్కడైతే గుళ్ళు కట్టినారో ఈరోజు కట్టి మళ్ళా సంవత్సర తర్వాత గుర్తు చేసుకోకుండా నిరంతరం దీప దూప వైద్యాలు వైద్యం నైవేద్యం దీప దూప నైవేద్యాలు పెట్టే కార్యక్రమాలు ఆ దయ అన్ని దేవతల దయా ముక్కటి దేవతల దయా ఆశీర్వాదం ఈ నగరం అద్భుతంగా అభివృద్ధి చెందే అంశంలో రావాలని మనస్ఫూర్తి కోరుకుంటా మీరు కూడా కోరుకోవాలని కోరుతూ అందరి క్షేమం కోరుకునే అన్ని మతాలను గౌరవించే వ్యక్తిగా అద్భుత నగరంగా మార్చే ప్రయత్నం ఈరోజు అద్భుతంగా ముందుకు పోతాం ఉన్నాం ఈరోజు పవర్ ప్లాంట్స్ షాపింగ్ కాంప్లెక్స్ విద్యా కేంద్రంగా వైద్య కేంద్రంగా చేసే దిశగా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తాం ఇవాళ సాగునీరు సాధించుకున్నాం రైతులకు అండంగా ఉన్నాం రైతులందరికీ కూడా కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తాం ఉన్నాం ఈ నగరాన్ని అద్భుతంగా రోడ్లు వాడవాడకేస్తూ లైట్లు రోడ్లు నీళ్లు సమస్యలు ఏళ్ళు లేకుండా చూస్తూ ముందుకు పోతా ఉన్నాం ఈరోజు రాజకీయ పరంగా కేవలం రాజకీయం చేసుకోవడానికి ఎవరిని విమర్శిస్తలే ఎవరి వ్యక్తిత్వం గురించి మాట్లాడలేదు ఇష్టమైన రీతిలో అడ్డగోలుగా మాట్లాడుతూ తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తున్న వారికి ఇది మన అందరి మనోభావాలకు సంబంధించినటువంటి అంశం దీన్ని ముందుగా పాజిటివ్గా అద్భుతంగా గౌరవంగా భక్తిగా ఆరాధ్యంతో కూడుకునే పనిచేయాలని చెప్పి మీ ద్వారా కోరుతా మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి